అందరికీ నమస్కారం. Happy Mother's Day. ఈరోజు మదర్స్ డే. తల్లుల ప్రేమ గురించి, తల్లుల త్యాగాల గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ ఈరోజు మే 11, రెండవ ఆదివారం, 2025 ప్రత్యేక శ్రద్ధా దినం అని చెప్పుకోవాలి. ఇదంతా మాయో, ఇంద్రజాలమో, ఇంద్రజాలపు విద్యయో, గారడియో నా పాడు బుర్రకైతే అర్థం కావటం లేదు. తమ బిడ్డలు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరమాతలు, వీరపత్నిలు, వీర మహిళలు ఈరోజు బిడ్డలను కోల్పోయిన బాధ మాటల్లో చెప్పలేనిది. కానీ మీ బిడ్డల త్యాగాన్ని మరువదు ఈ గడ్డ భరతభూమి. 25 సంవత్సరాల వయసులోనే వీరమరణంతో జన్మదినమే మరణదినంగా, జన్మదినం రోజే మరణదినాన్ని రాసుకున్న కర్ణవీర్ సింగ్, తల్లిదండ్రులకు ఏకైక సంతానమైన మురళీ నాయక్ 25 సంవత్సరాల వయసులోనే, వినయ్ నర్వాల్ 26 సంవత్సరాల వయసులోనే, మంజునాథ్, మనీషా రంజన్, సుదీప్ నే ఉపానే 27 సంవత్సరాల వయసులోనే, 26 మంది అమరవీరులు మిమ్మల్ని కని పెంచి దేశానికి అర్పించిన మీ తల్లిదండ్రులకు రుణపడి ఉంటుంది ఈ దేశం. Happy Mother's Day. Colonel Sofiya Qureshi మహిళ, ఆపరేషన్ సింధూరికి మే 7న 44 సంవత్సరాల వయసులోనే నాయకత్వం వహించిన వీర మహిళగా ఈవిడికి మనం ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకోవాలి. బిడ్డలను కోల్పోయిన తల్లులు, భర్తను కోల్పోయిన భార్య, సోదరుడిని కోల్పోయిన ఆడపడుచులారా, భారమైన విరహ వేదన మీది. మీరు కోల్పోయింది మీ బిడ్డను, మీ స్పర్శను. అయితే దేశం ఓ రక్షకుడిని కోల్పోయింది. ఓ నమ్మకమైన, ఓ నిజాయితీపరుడైన రక్షకుడిని కోల్పోయింది. మీరు తల్లిదండ్రులారా, మీరు ఒక త్యాగంతో, ఒక ధైర్యంతో ఒక వీరుడిని దేశానికి అప్పచెప్తే ఆ దేశం మీకు ఈరోజు శిరస్సు వంచి నమస్కరిస్తోంది. శిరస్సు వంచి నమస్కరిస్తోంది. మీ బిడ్డ మిమ్మల్ని మహాత్మునిగా నిలబెట్టి దేశమే మీకు శిరస్సు వంచి నమస్కరించేలా ప్రాణాలు అర్పించి అమరవీరులయ్యారు.
వీరమాతలారా, మీరు అనుభవిస్తున్న భారమైన విరహవేదన మీ బిడ్డలను జయశీలునిగా, అమరుడిగా, సేవకు, ధైర్యానికి, ప్రేమకు, పట్టుదలకు విజయ సంకేతంగా అమరుడై ఈ మట్టిలో కలిసిపోయారు. కానీ ఈరోజు కోట్ల మంది సురక్షితంగా జీవిస్తున్నారంటే కేవలం మీ త్యాగఫలం, మీ బిడ్డల ధైర్యమే. తల్లులారా, ఈ దేశానికి ఓ యోధుడిని అందించింది మీరే, ఆ గౌరవం మీదే. మీరు ఏడవకండి, ఏడవకండి, ఏడవకండి. ఎందుకంటే మీ బిడ్డ భయపడకుండా, వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్ళగలిగాడంటే మీ ప్రేమ వల్లనే సాధ్యం కాదంటారా? Happy mother's day. ఈరోజు మీ బిడ్డల ఆత్మ చెప్తోంది, ఓ తల్లులారా, అమ్మా, నీ ఒడిలో పెరిగిన నేను దేశం కోసం ప్రాణాలిచ్చాను. నువ్వు ఏడవవద్దు, గర్వించు. ఎందుకంటే నీ బిడ్డ వీరుడయ్యాడు. మీరు ఒంటరిగా గడుపుతూ ఉండొచ్చు, కానీ నా మనస్సు, నా ఆత్మ మీ వద్దనే ఉన్నాయి అమ్మా. ఓ అమ్మా నాన్న, నన్ను మీరు మట్టి క్రింద చూడొద్దు. దయచేసి నేను చనిపోయానని నన్ను మట్టి క్రింద చూడొద్దు. మీ యొక్క ప్రతి ధైర్యాన్ని నేనే. నేను మీ గుండె లోతుల్లో జ్వలించే దీపాన్ని నేను. చివరి శ్వాస నేను వదిలే వరకు మీరు నా ఊపిరిలోనే ఉన్నారు. నాన్న, దేశానికి నన్ను ఇచ్చిన మీ చేతుల్లోనే దేవుడిని చూశాను నేను. మీరు తల్లిదండ్రులు కాదు, దేశానికి ఆలయ ద్వారాలు మీరే ఓ అమ్మా నాన్న. తల్లి ఒడిలో నా పుట్టుక, దేశమాత ఒడిలో నా మరణం రెండూ మీ ఆశీర్వాదమే నాన్న. ఓ అమ్మా, ప్రపంచం, దేశం కూడా నన్ను వీరుడుగా గుర్తిస్తుంది. కానీ నువ్వు నన్ను నాకు నచ్చిన తిండి పెట్టే బిడ్డగానే గుర్తుంచుకుంటావు కాదా? నీ గర్భం పుణ్యమైనది, నీ గుండె గర్వించదగినది. Happy mother's day. ఓ వీరమాతలారా, మీ బిడ్డల ఆత్మ ఈ విధంగా ఘోషిస్తోంది. అమ్మా, నీ గర్భం పుణ్యమైనది, నీ గుండె గర్వించదగినది. ఓ వీరమాత, నీకివే మా వందనాలు. మేము తల్లులమే, మీరు తల్లులకే తలమానికం. మీ త్యాగం మా అందరికీ వెలుగు దీపం. హ్యాపీ మదర్స్ డే అని చెప్పించుకోవటానికి అర్హత కలిగిన వ్యక్తులు మీరేనమ్మా. మరొక్కసారి హ్యాపీ మదర్స్ డే.